అడుగంటిన చెరువులు 76% చెరువుల్లో 25% లోపే నీళ్లు. 76% చెరువుల్లో 25% లోపే నీళ్ళట. అంటే 100 చెరువులు ఉంటే 76 చెరువులు ఎండిపోయినాయి, ఇంకొక 25 చెరువులు ఉన్నట్టు లెక్కల్లో లెక్కెత్తే శాతాల ప్రకారం ఇక్కడే వేసిండ్రు, లెక్కలు లేస్తే అట్లుంటుంది. మళ్ళీ సాగు సంక్షోభంలోకి తెలంగాణ. చెరువులను నింపకపోవడంతో దుస్థితి. రాష్ట్ర భౌగోళిక స్థితి, సాగు విధానాలపై అవగాహన లేని revanth reddy సర్కార్. భద్రాద్రి జిల్లాలో 90% ఎండిన చెరువులు, ఎండుతున్న బోర్లు, రైతులకు కష్టాలు. చెరువే తెలంగాణ ఆదరువు, ఊరుమ్మడి బతుకుదెరువు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఆ చెరువులను విస్మరించింది. ఫలితంగా సమృద్ధిగా వర్షాలు కురిసిన చెరువులు ఎండింది. దాంతో పంటలు ఎండిపోయే దుస్థితి నెలకొన్నది. ఉమ్మడి పాలన నాటి గడ్డు పరిస్థితులను నేడు తెలంగాణ ఎదుర్కొంటున్నది. సాధారణంగా నేల లోపలి పొరలు రాళ్ల స్వభావమే భూగర్భ జలం లభ్యమయ్యే పరిస్థితులను రీఛార్జిని నిర్దేశిస్తుంటాయి. గట్టి రాతి పొరలు, నేల పొరలు ఉన్న ప్రాంతాల్లో నీళ్లు నిలవడానికి, పారడానికి కావలసిన గుణాలు తక్కువ. ఇసుక రాతి పొరలు, వదులైన నేల పొరలు ఉన్న చోట భూగర్భ జలాల లభ్యత ఎక్కువ. నీటి రీఛార్జ్ ప్రక్రియ సులభంగా, వేగంగా కొనసాగడమే అందుకు కారణం. తెలంగాణ భౌగోళిక పరిస్థితులను పరిశీలిస్తే రాష్ట్రంలో 80% గట్టి రాతి పొరలు ఉండగా గోదావరి బేసెస్లోనే ఇసుక రాతి పొరలు ఉన్నాయి. దానికి తోడు రాష్ట్రంలో వర్షపాతం తక్కువ, 4 నెలల పాటే అత్యధిక వర్షపాతం ఉంటుంది. 8 నెలలు వర్షాలు ఉండవు. ఇక్కడ కుంభవృష్టి వానలు కురిసినా భూమిలోకి ఇంకేది చాలా తక్కువ. ఎందుకంటే ఇక్కడ రాతి పొరలు అధికంగా ఉండడం వల్ల వర్షం విపరీతంగా కొట్టినా దాన్ని మనం స్టోరేజ్ చేసుకోవాలి తప్పించి మళ్ళీ అది భూమిలోకి ఇంకే పరిస్థితి ఉండదనేది మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ ప్రధానంగా ఇగో యాదాద్రి భువనగిరి జిల్లా హనుమాపురంలో చెరువు వట్టిపోయిన కారణంగా సాగునీరు అందక ఎండిపోయిన తమ పొలాన్ని చూపుతున్న రైతు కుటుంబం. ఇది మొత్తం మంటలకు అగ్నికి ఆహుతాయి కాలిపోయిన దాని లెక్క లేదు ఇది, కానీ ఇది ఎండిపోయిందట. ఇది చెరువు, ఇది పంట ఎండిపోయింది. ఇక్కడేమో ఎండిపోయిన పంటల్లో ఇద్దరు రైతులు కూర్చొని ఇది మా పంట పరిస్థితి అని చూపెడుతున్నారు. ఇక్కడేమో క్రాప్ హాలిడే ప్రకటించాలి, దయచేసి రైతులు ఇక్కడ క్రాప్ హాలిడే ప్రకటించాలి. పంజాబ్ రైతులు కాదా క్రాప్ హాలిడే ప్రకటించి మోడీ మీద యుద్ధం చేసిండ్రు. ఏది నల్ల చట్టాలు, రైతు నల్ల చట్టాలు తీసుకొచ్చినప్పుడు యుద్ధం చేసిండ్రు. ఒక ఏడాది పాటు యుద్ధం చేసిండ్రు మోడీ మీద.
మోడీ ప్రభుత్వం మీద, మోడీ తీసుకునే దుర్మార్గ నిర్ణయాల మీద ఏడాది పాటు వంట వార్పు కార్యక్రమం పెట్టుకొని ఢిల్లీ సరిహద్దుల్లో ఏడాది పాటు ఇంటికి పోకుండా రైతులందరూ రోడ్ల మీద వండక తిని ఒక యుద్ధం చేసిండ్రు నల్ల చట్టాలకు వ్యతిరేకంగా. సేమ్ ఇప్పుడు revanth reddy ప్రభుత్వం మీద కూడా రైతులు యుద్ధం చేయవలసిన సమయం ఆసన్నమైంది. నిజంగా ఇట్లా చూస్తా అంటే ఏంది ఇది? క్రాప్ హాలిడే ప్రకటించినా తప్పు లేదు, అసలు ఎమర్జెన్సీ ప్రకటించాలి తెలంగాణలో. తెలంగాణలో ఎమర్జెన్సీ ప్రకటించాలి. లేక ఏంది మరి ఇంతనా? ఎండాకాలం వస్తుందని తెలవగానే అన్ని చెరువులలో నీళ్లు నింపుకొని ఉండాలి. ఆ 4 నెలల పాటు నీళ్లు నింపుకొని ఉంటే తాగేదానికో లేకపోతే వ్యవసాయానికో ఇతర అవసరాలకో మనకు సమృద్ధిగా నీళ్లు దొరుకుతాయి. కానీ వీళ్ళు ముందు చూపు లేకపోవడం వల్ల ఇట్లా చెరువులు ఎండిపోయినాయి. 76% చెరువులు ఎండిపోయినాయి అంటే 76% గ్రామాల్లో నీళ్లు దొరకనట్టేనా? నీళ్ళు ఎక్కడి నుండి వస్తాయి? 76% గ్రామాల్లో నీళ్లు లేనట్టు ఇప్పుడు చెరువులన్నీ ఇంకిపోయినాయి అంటే ఎక్కువగా మనం పొలాలకు చెరువుల ద్వారానో లేకపోతే బోర్ల ద్వారానో లేకపోతే ప్రాజెక్టుల ద్వారానో వ్యవసాయానికి నీళ్లు వాడుకుంటాం. కొన్ని ఊర్లల్లో చెరువులకు సంబంధించిన నీళ్ళనే కొన్ని బావిలల్లో పోసి ఆ నీళ్ళనే మళ్ళీ తాగడానికి సరఫరా చేస్తారు శుద్ధి చేసినాక. మరి ఇట్లా 76% చెరువుల్లో నీళ్లు ఇట్లా ఎండిపోయినాయంటే 76% గ్రామాల్లో నీళ్లు లేనట్టేనే. మరి ఏప్రిల్, మే, జూన్ ఇంకా 3 నెలలు గడవాలి. ఇది 5వ తారీఖే, 4 నెలలు గడవాలి. అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తాగునీటి మీద కావచ్చు, సాగునీటి మీద కావచ్చు, ఏ పాటి శ్రద్ధ ఉన్నదో అనేది మనం అర్థం చేసుకోవాలి. క్రాప్ హాలిడే ప్రకటించండి. రైతులు అందరు కలిసి ముక్కుమ్మడిగా హైదరాబాద్ నడిబొడ్డుకొచ్చి మీ గోసలు చెప్పుకోకపోతే ఈ బాధలు తీరవి, మీ గోసలు తీరవి, ఇట్లా ఆత్మహత్యలు పెరిగిపోతూనే ఉంటాయి. బషీర్బాగ్లో కాల్పులు ఎందుకు జరిగినాయి? ఆ రోజు రైతులకు విద్యుత్ అందలేదని రైతులు బషీర్బాగ్కి వస్తే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం గుర్రాలతోటి తొక్కిచ్చి రైతులను చంపిపడేసింది. ఇప్పుడు ఇదే revanth reddy ప్రభుత్వం మళ్ళీ వచ్చినాక నీటి కష్టాలు వచ్చినాయి. కరెంటు అటో ఇటో అందిస్తాను కానీ నీటి కష్టాలు అయితే అసలు ఊహించలేని నీటి కష్టాలు వచ్చి పడ్డాయి. ఇట్లా పంటలు ఎండిపోతాయి అనుకొని ఆలోచన చేయలేకపోయినాం మనం, ఊహించని నీటి కష్టాలు వచ్చి పడ్డాయి.